పార్వతీదేవికి ఉపదేశము. కైలాసమందు శివుడు సభ తీర్చి ఉండగా ఆ వేళను బ్రహ్మాదులందరూను ఆ సభ సుందరంబుగనుండగా వాసిష్ఠ వామదేవ సనకాది ఋషులు దర్శించగాను ఇంద్రాదులందరూను ఆ సభ సుందరంబుగ చూడగా లోకమాతైన తల్లి పార్వతీదేవి ఇట్లనుచు పలికే, దేవాది దేవవంద్య విన్నపము ఒకటి కలదయ్య తమతో, మా మీద కృపచేతను ఆలించి రక్షింప మీరిప్పుడు లోకరక్షణ శంకర మహదేవ అనుచు అంజలి పట్టుచు ఆధ్యాత్మ విద్య చదివి పురుషులు ముక్తులై పొందురిపుడు మాకేమి గతియుదేవా మీ పాద పద్మములు దర్శించగా అనగనే వినుచు శివుడు అప్పుడే దక్షిణామూర్తి అగుచు నగరాజపుత్రి వినవే స్త్రీలంత నన్ను కలిసెడి మార్గము ఉత్పత్తి లేక మునుపే బ్రహ్మమ్ము బట్టబయలై ఉండును ఆ బ్రహ్మమాయనిపుడు వీక్షించ తాను బింబించగా ఆ మాయ నీవైతివి అంతలో నేనైతి ముజ్జగమ్ముల్ అంతయును మనమైతిమి ఎంతెంతో వింతలకు వింతగాను తృణవృక్షమగు పక్షులు బహుజన్మ జన్మములు ఎత్తగాను మానవ జన్మమెత్తి సుఖదుఖ భావనా భోగములను వాసన వసతి నొంది వర్ధిల్లు వాసనలు భోగింపుచు పుట్టుచు గిట్టుచూను ఇట్టులగు పడుచుండె తానిప్పుడు. ఈ జన్మనందుగాని ముక్తి మరి ఏ జన్మమందు లేదు. చైతన్యము తెలియక మానవులు చెడిపోవుచుండెనిప్పుడు. చేతనా చేతనముల పుట్టుచూ రోతలకు లోనౌచును ఆటంకపడుచుండెను మానవుడు మాటి మాటికి తెలియక సకలయోనుల పుట్టుచు పలుమారు స్వర్గ నరకముల పడుచు ఒకటి నూరట కానక బహు దుఃఖమ్ము పడుచు స్థిరకాలమాక్రమమును వివిధ గర్భమున పుట్టి కర్మవసగతుడగుచును అనలమ్ముగన చోటను గర్భనరకమున పడి చింతించుచును నాది నీదనుకొనుచును దుఃఖము తనలోనే పొంది పొంది పుణ్యవశమున ఎప్పుడో పరిశుద్ధ బుద్ధిగల జీవుడగుచు ఏ జాతిలోనైనను వైరాగ్యమబ్బగా తానిప్పుడు గురురూపమున దేవుడు కృపచేసి వరుణ దీక్షలు చేయగా అభిమాన మానవులను పలు చింత వెతలు పోవుట చేతను ఏ దిక్కు నుంచి వస్తేనే తిరిగి ఏ వంక పోవలయునో నేనెవ్వరో చూడగా నా రూపు నాకేమి తెలియదే అని చింతించి దేవి తన రూపు తనలోనే చూడసాగే. పంచభూతములుగాను పరికింప పంచకోశములుగాను పంచప్రాణములుగాను యోచించే ఇంద్రియములగాను చిత్తంపు మానసముగాను బుద్ధి అహంకారముగాను విషయములు నేనైతిని అన్నిటిని తెలిపేటి తెలివి నేను. మతములెన్నైన గాని దేహాత్మ మమత విడదీయదెప్పుడు సిద్ధి లక్షణముగానక సద్గురుడు శీఘ్రాన దొరకదెప్పుడు. ధారాదియగు ఈషణ త్రయముచే తల్లడిల్లెడివారు కోరి ఈ దివ్యబోధ తన కన్న కొనసాగదెవరికైనా. అస్థిగతమైన చూపు సద్గురుని శిక్షణ లేకున్న దొరకదు. వీక్షించి చూడ చూడ బ్రహ్మమ్ము అస్థిగతుడైయుండెను. వైరాగ్యమును కలిగియును శ్రీరామ వరమంత్ర పఠన చేయు సూర్యవరులకు బోధయు శ్రీరామ కరుణ చే కలుగనిపుడు. శ్రీరామ కరుణ చే కలుగనిపుడు. ఓం శ్రీమాత్రే నమః.